ఏపీ మంత్రి, janasena సీనియర్ నేత nadendla manohar కీలక వ్యాఖ్యలు చేశారు. కొంతమంది కావాలనే pawan kalyan పైన, janasena పైన సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని nadendla manohar మండిపడ్డారు. ఎల్లప్పుడూ ప్రజలకు అండగా నిలిచే నాయకుడు pawan kalyan అని చెప్పిన nadendla manohar, pawan kalyan ఎన్నో సందర్భాల్లో సొంత నిధులతో ప్రజలకు భరోసాగా నిలిచారన్నారు. pawan kalyan ఆలోచనలు, చంద్రబాబు విజన్తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని అభిప్రాయపడ్డారు. సోషల్ మీడియాలో కొందరు మూర్ఖులు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. మంగళగిరిలో జరిగిన ఓ కార్యక్రమంలో janasena క్రియాశీలక సభ్యుల కుటుంబాలకు బీమా చెక్కులను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన nadendla manohar ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర అభివృద్ధి అధఃపాతాళానికి పడిపోయిందని విమర్శించారు. నాయకుడికి విజన్ లేకపోతే ప్రజలు ఏ విధంగా నష్టపోతారనే దానికి వైసీపీ పాలనే నిదర్శనమన్నారు. janasena ప్రస్థానంలో ప్రజా సమస్యలపై పోరాటమే తప్ప ఏ రోజు రాజకీయ వ్యక్తిగత విమర్శలు చేయలేదని గుర్తు చేశారు. pawan kalyan నాయకత్వం అవసరమని గుర్తించే ప్రజలు కూటమిని గెలిపించాలని తెలిపారు. ఈ మధ్య కొంతమంది సోషల్ మీడియాలో pawan kalyan గురించి, ఆయన పదవి గురించి మాట్లాడుతున్నారన్న nadendla manohar, pawan kalyan ఏనాడు పదవుల కోసం ఆలోచించలేదని, పదవుల గురించి మాట్లాడలేదన్నారు. ధైర్యంగా ప్రజల కోసం నిలబడాలని, పార్టీ కోసం పనిచేయాలని, అప్పుడు పదవులే మన దగ్గరకు వస్తాయనేది pawan kalyan సిద్ధాంతమని nadendla manohar చెప్పారు. కొంతమంది మూర్ఖులు సోషల్ మీడియాలో ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేస్తున్నారని, పదవి వస్తేనే పనిచేస్తామని pawan kalyan ఏనాడు చెప్పలేదన్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా కార్యకర్తలు, కుటుంబాలకు janasena అండగా నిలిచిందని, రాజకీయాల్లో మార్పు కోసం నిజాయితీగా, నిబద్ధతతో పనిచేసిందని అన్నారు. సోషల్ మీడియాలో విమర్శలు చేస్తున్న వారు అది గుర్తించుకోవాలని nadendla manohar సూచించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబును పరామర్శించిన అనంతరం pawan kalyan tdpతో కలిసి కూటమికి పిలుపునిచ్చిన సంగతిని గుర్తు చేసిన nadendla manohar ఆ రోజు ఎలాంటి రాజకీయ లబ్ధి కోసము pawan kalyan మాట్లాడలేదన్నారు. మా బలం ఏంటి, మీ బలమేంటి అని మాట్లాడలేదని, రాష్ట్ర ప్రజల కోసం మాత్రమే నిలబడ్డారని మనోహర్ వివరించారు.